హలో టచ్లో GURU Markets కంపెనీ గురించి కొంత సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. మేము ప్రతి పరామితిని కొంచెం వివరంగా అధ్యయనం చేస్తాము. మీకు ఆసక్తి ఉంటే ఆపివేయడం సాధ్యమవుతుంది. మీరు కార్పొరేషన్ యొక్క అన్ని పారామితులను మరింత నిశితంగా పరిశోధించవచ్చు. ఇప్పుడు మేము మీతో సంస్థ యొక్క ప్రధాన ప్రాథమిక సూచికలను పోల్చి చూస్తాము. Supernus Pharmaceuticals, టిక్కర్ S U P N. ఈ సమీక్ష మే ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు నాటి ప్రస్తుత సమాచారం ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ద్వారా GURU Markets company Supernus Pharmaceuticals ఉపవర్గానికి చెందినది. న్యూరో అరవై నాలుగు సంస్థలు అంచనాలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. మేము వీడియో చివరిలో ఆర్డర్ల పట్టికను పరిశీలిస్తాము. సందేహాస్పద సంస్థ యొక్క ఫలితం క్రింది విధంగా ఉంది. పది పాయింట్లలో తొమ్మిది పాయింట్ ఐదు. ఉపవర్గం యొక్క సగటు స్కోరు ఒకటి పాయింట్ ఆరు పాయింట్లు. మీరు చాలా విస్తృతంగా చూస్తే సాధారణంగా మార్కెట్ ఫ్రేమ్వర్క్లో ఆ స్టాక్ మార్కెట్ మొత్తం సగటు స్కోర్ ఒకటి పాయింట్ తొమ్మిది పాయింట్లు అని మీరు చూడవచ్చు. స్కోరుకు వ్యతిరేకంగా తొమ్మిది పాయింట్ ఐదు Supernus Pharmaceuticals కంపెనీ షేర్ ధర యొక్క డైనమిక్స్ పోల్చడం Supernus Pharmaceuticals ఐఎన్సి మరియు ఉపవిభాగం కంపెనీలు. మేము పన్నెండు నెలలకు పైగా షేర్లను చూస్తాము. Supernus Pharmaceuticals పద్నాలుగు పాయింట్ నాలుగు శాతం మార్పును చూపించింది. ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా ఒక వెయ్యి నూట ఇరవై మూడు పాయింట్ ఆరు శాతం. సంస్థ యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ Supernus Pharmaceuticals మొత్తం ఒకటి పాయింట్ ఎనిమిది బిలియన్ డాలర్లు మరియు ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ అరవై ఏడు డాలర్లు బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ ఒకటి డాలర్ మూడు సెంట్లు బిలియన్లు. ఇరవై తొమ్మిది డాలర్లు బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో. మార్కెట్ మరియు పుస్తక విలువ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా Supernus Pharmaceuticals I N C stock market capitalization assessment విషయంలో ఉపవర్గంలో రెండు పాయింట్ ఆరు తొమ్మిది రెండు శాతం. పుస్తక విలువ క్యాపిటలైజేషన్ మూడు పాయింట్ ఐదు రెండు మూడు శాతం. మార్కెట్ యొక్క కంపెనీ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ మంచిది ఒకటి పాయింట్. విశ్లేషణలో ఉన్న కంపెనీ సున్నా సున్నా మూడు ఒకటి బిలియన్ల రుణ బాధ్యతలను కలిగి ఉంది.
పుస్తక విలువకు రుణం కంపెనీ మూలధనంలో మూడు శాతాన్ని సూచిస్తుంది. కంపెనీ రుణ రేటింగ్ చాలా బాగుంది, రెండు పాయింట్లు. కంపెనీ ధరల నుండి ఆదాయాల నిష్పత్తి ఇరవై తొమ్మిది. ఉపవర్గం సున్నా కోసం సగటు. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే కంపెనీ మార్కెట్ విలువ మరియు లాభాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం చాలా బాగుంది, రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభాలు అరవై రెండు డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల ఫార్వార్డ్ ఆదాయాలు తాత్కాలికంగా నూట నలభై డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడ్డాయి. ఉపవర్గంతో పోల్చి చూస్తే భవిష్యత్ లాభ సూచికల అంచనా మంచిది, ఒకటి పాయింట్. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి రెండు పాయింట్ ఏడు. ఉపవర్గంలో సగటు నాలుగు పాయింట్ రెండు. ఉపవర్గం స్కోర్తో పోలిస్తే మార్కెట్ విలువ నుండి ఆదాయ నిష్పత్తి స్కోర్ మంచిది, సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. గత పన్నెండు నెలల ఆదాయం ఆరు వందల డెబ్బై డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల ఫార్వార్డ్ రాబడి ఒకటి వెయ్యి నలభై డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ల సూచిక యొక్క అంచనా మంచిది, ఒకటి పాయింట్. అమ్మకాల మార్జిన్ తొమ్మిది పాయింట్ మూడు శాతం, ఉపవర్గంలో సగటు మైనస్ పదహారు పాయింట్ నాలుగు శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ఉపాంత అంచనా మంచిది, సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సబ్కేటగిరీలోని ఉద్యోగుల సంఖ్యలో కంపెనీ వాటా నాలుగు పాయింట్ ఒకటి ఆరు మూడు శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే యాభై ఐదు శాతం ఎక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం రెండు వేల ఆరు వందల అరవై ఆరు వేల డాలర్లకు సమానం. ఉపవర్గానికి ఇది నాలుగు వేల నూట ఇరవై నాలుగు వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి కంపెనీ మూలధన మూల్యాంకనం మంచిది, సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి లాభం పరిమాణం తొంభై ఒక్క పాయింట్ ఎనిమిది వేల డాలర్లు. ఉపవర్గంలో సగటు మైనస్ నూట అరవై పాయింట్ నాలుగు వేల డాలర్లు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం మంచిది, సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ విక్రయాలు తొమ్మిది తొమ్మిది ఒకటి కొమ్మా సున్నా సున్నా సున్నా. ఉపవర్గంలో తొమ్మిది వందల డెబ్బై ఏడు వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి ఆదాయం యొక్క వాటా మూల్యాంకనం మంచిది, సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఉపవర్గం సగటు ఐదు పాయింట్ ఏడు శాతంతో పోలిస్తే విక్రయానికి వాటాలు ఏడు పాయింట్ ఐదు శాతంగా ఉన్నాయి.
సాంకేతిక సూచిక R S I పద్నాలుగు కంపెనీకి నలభై తొమ్మిది శాతం స్థాయిని చూపుతుంది. Supernus Pharmaceuticals ఉపవర్గానికి ఈ స్థాయి యాభై ఆరు శాతం. కంపెనీ స్టాక్ వాస్తవానికి సుమారు ముప్పై రెండు డాలర్ల పదకొండు సెంట్లు విలువ. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు ముప్పై ఎనిమిది డాలర్ల ఎనభై ఒక్క సెంట్లు. ఆర్డర్ టేబుల్కి వెళ్దాం. ఇది మీకోసం అందుబాటులో ఉంది. దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ టేబుల్ షేర్లను మూల్యాంకనం చేయడానికి సూచన వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో ఖచ్చితంగా అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఓపెన్, పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. సంస్థ యొక్క విశ్లేషణ ఫలితంగా Supernus Pharmaceuticals స్టాక్ మూల్యాంకనం కోసం సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU Markets ఒక నిర్ణయం తీసుకోబడుతుంది. ముప్పై రెండు ఒకటి వద్ద కొనుగోలు ఆర్డర్ను తెరవండి. కంపెనీ చాలా ఎక్కువ వాల్యుయేషన్ని కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది. కంపెనీ అంచనా మూల్యాంకన పద్ధతులపై ఆధారపడి ఉంటుంది. అకిమ్ యొక్క సూచిక లాభం ముప్పై ఐదు పాయింట్ రెండు ఏడు వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ ఇరవై ఎనిమిది పాయింట్ తొమ్మిది మూడు వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే జూన్ ఇరవై ఆరు రెండు సున్నా రెండు ఐదున సెషన్ ముగింపులో డీల్ ఆటోమేటిక్గా ఫిక్స్ అవుతుంది. లేదా ఈ తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ ఎక్స్ఎస్ఎం అమ్మకానికి బ్యాలెన్సింగ్ లావాదేవీ. బ్యాలెన్స్ లావాదేవీకి సంబంధించిన వీడియో ఈ ఛానల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకటి మూసివేయబడినప్పుడు ప్రధానమైనది లేదా బ్యాలెన్సింగ్ ఒకటి వ్యతిరేక క్రమం తుది ధర వద్ద నిర్ణయించబడుతుంది. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు ప్రేక్షకులకు ధన్యవాదాలు. GURU Markets.